పేదలు, దళితులు, గిరిజనులు రెక్కాడితే గానీ డొక్కాడని పరిస్థితుల్లో కూలికి వెళుతుంటే కనీస కనికరం లేకుండా వేతనాలు పెంచకుండా యూనివర్సిటీ యాజమాన్యం వారి జీవితాలతో చెలగాటమాడుతోందని సిఐటియు జిల్లా నాయకులు ఎస్ జయచంద్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati కలెక్టరేట్ వద్ద సోమవారం ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఒప్పంద సేవల కింద పనిచేస్తున్న వర్కర్లకు కనీస వేతనం పెంచాలని కోరుతూ అగ్రికల్చరల్ కళాశాల వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు ఎస్ జయచంద్ర సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని గుర్తు చేశారు. గత 4 సంవత్సరాల నుంచి పోరాడుతున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. పేదలు, దళితులు, గిరిజనులు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో కూలీకి వెళుతుంటే కనీస కనికరం లేకుండా వేతనం పెంచకుండా యూనివర్సిటీ యాజమాన్యం వారి జీవితాలతో చెలగాటమాడుతోందని ఆగ్రహించారు. అగ్రికల్చరల్ పరిధిలోని రీసెర్చ్ సెక్షన్లలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబర్ వివరాలను రీసెర్చ్ స్టేషన్లో నమోదు చేయాలన్నారు. వారిని టైమ్ స్కేల్ వర్కర్లుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. అగ్రికల్చరల్ పరిధిలోని వివిధ రీసెర్చ్ స్టేషన్లలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబర్ను అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో చేర్చాలని నిబంధన ఉన్నప్పటికీ వాటిని యూనివర్సిటీ యాజమాన్యం తుంగలో తొక్కుతోందని ఆగ్రహించారు. గత 22 సంవత్సరాల నుంచి యూనివర్సిటీని నమ్ముకుని ఉన్న అగ్రికల్చరల్ కళాశాల వర్కర్స్కు మొదటి ప్రాధాన్యతనివ్వాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇస్తున్న ప్రమాద సహజ మరణ నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కార్మిక శాఖ ఇచ్చిన ఆదేశాల ప్రకారం కాంట్రాక్ట్ లేబర్కు జాతీయ పండుగ 6 సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఆ తర్వాత డిఆర్ఓ పెంచల కిషోర్కు వినతిపత్రం సమర్పించారు.
సంవత్సరాల నుంచి అదే కళాశాలలోనూ అదే విధంగా ఆర్ఆర్ఎస్ లోను ఏఆర్ఎస్ లోను సిట్రస్ లోను పనిచేస్తా ఉన్నారు. వీళ్ళు దాదాపు 350 మంది కుటుంబాలను జీవనం కొనసాగిస్తా ఉన్నాయి. వాళ్లకు ఎటువంటి నష్టపరిహారం కానీ లేకపోతే ఎటువంటి కూలీ కానీ పెంచినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. గత 20 సంవత్సరాల నుంచి అక్కడే పనిచేస్తున్నప్పటికీ కూడా ఎటువంటి ప్రమాద బీమా సౌకర్యాలు కానీ లేకపోతే ఐడి కార్డులు కానీ ఇలాంటి ఏవి కూడా ఇస్తున్నటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. గతంలో అనేక సందర్భాలుగా పోరాటం నిర్వహిస్తే అప్పుడు ఉన్నటువంటి 40 రూపాయల నుంచి 350 రూపాయల వరకు వేతనాన్ని పెంచుకోగలిగినాం. ఈరోజు డైరెక్ట్ గా కలెక్టర్ గారే స్వయంగా ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం 512 రూపాయలు కూలీ ఇవ్వాలని చెప్పి అనేది చెప్పడం జరిగింది. కానీ యూనివర్సిటీ యాజమాన్యం దాన్ని తుంగలో దొక్కేసి ఈ రోజు వరకు కూడా దాన్ని కూలి పెంచినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు.
మాకు కనీస వేతనం కూడా 512 రూపాయలు జీవో ప్రకారం గవర్నమెంట్ మన కలెక్టర్ ఆఫీస్ ఇచ్చింది. దాని ప్రకారం కూడా ఇవ్వటం లేదు సార్. మాకు జాతీయ సెలవులు లేదు, ఐడెంటిటీ కార్డు లేదు, ప్రమాద బీమా లేదు సార్. 2002 నుంచి 400 మంది పనిచేస్తున్నాం సార్. మాకు ఎటువంటి సహాయము మన గవర్నమెంట్ నుంచి అందటం లేదు, పోతే మా అధికారుల నుంచి మాకు అందటం లేదు సార్. మాకు సిఐటి తరఫున పోరాడుతున్నాం కాబట్టి మాకు సిఐటి తరఫున అన్ని భర్తీ చేయాలనేసి కోరుతున్నాం సార్. ఇంకోటి సార్, మాకు కాంట్రాక్ట్ వద్దు సార్, యూనివర్సిటీ మాస్టర్ కావాలి సార్. మేము కోరేది అదే సార్. మేము ఇన్నేళ్ళుగా వర్క్ చేసి మమ్మల్ని గుర్తింపు లేకుండా చేస్తున్నారు సార్. ఏమైనా మాట్లాడితే మీరు బయట వెళ్ళండి అని తోస్తున్నారు సార్. అది కాదు, అది పద్ధతి కాదు సార్.